మీడియాతో వైసీపీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ప్రవేశపెడుతుంది. నిజంగా ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కొంచెమైనా ఆలోచన ఉందా ఈ ప్రభుత్వానికి? ఓటాన్ బడ్జెట్ అనేది ఒక నెల రెండు నెలలు కాలం అయితే పర్వాలేదు, ఏడు ఎనిమిది నెలల కాలం ఓటాన్ బడ్జెట్లో కాలయాపన ఎందుకు చేస్తుందో ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే వారు పథకాలు ఇవ్వలేరు కాబట్టి, పథకాల కోసం కేటాయింపులు చెయ్యలేరు కాబట్టి, వచ్చిన డబ్బుని దోచుకోవాలి కాబట్టి, చేసిన అప్పుల్ని తినివేయాలి కాబట్టి ఓటాన్ బడ్జెట్ కింద ఈ కేటాయింపులు జరగకుండా, ఈ పథకాలు ఇవ్వకుండా అడ్డుకోవడానికి మాత్రమే ఈ ఓటాన్ బడ్జెట్ని ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఇది ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయం. ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానంగా మనం పరిగణించాలి. ఇదే విషయాన్ని జాతీయ స్థాయిలో కూడా తీసుకెళ్ళడానికి రేపు ఢిల్లీలో కూడా ధర్నా చేయబోతున్నాం. ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, అలాగే హోంమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దీని మీద వారిని కూడా స్పందించవలసిందిగా మేము డిమాండ్ చేశాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముప్పై రోజుల నుంచి ఈ దమనకాండని ఆపేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. పైపెచ్చు ఈ హోంమంత్రి గారు కూడా మీడియా సమావేశాలు పెట్టి కామెడీ పండిస్తూ చనిపోయినటువంటి కుటుంబాలని పరామర్శించకపోగా అది వారి వ్యక్తిగత కారణాలతోటి చనిపోయారని ఒక అబద్ధపు ప్రచారం చేయడం అనేది ఇది హర్షించదగ్గ విషయం కాదు. తీవ్రంగా ఖండించాలి. ప్రజాస్వామ్యవాదులు, ఇంటలెక్చువల్స్ దీని మీద మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దమనకాండని ఆపడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యంగా ముందుకు రావాలని మీ అందరిని కూడా కోరుతున్నాం. కొన్ని మీడియా వ్యవస్థల్ని, కొన్ని మీడియా సంస్థల్ని వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అదే పనిగా దాడులు చేస్తూ ఆ దాడులను బయటకు రానివ్వకుండా, ఆ దాడుల్ని బయట ప్రజలకి చేరనివ్వకుండా వారి యొక్క మీడియా వ్యవస్థల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది కూడా నార్మల్ మీడియా వ్యవస్థలన్నీ కూడా ఖండించాలి, చూపించాలి. నాయకుల మీద దాడులు, కార్యకర్తల మీద దాడులు, ఎవరు మాట్లాడితే వారి మీద దాడులు చేయడం వారి విధానంగా మార్చుకొని భయభ్రాంతులకి గురి చేసి వారి ఇష్టారాజ్యంగా ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలనేదే వారి ఆలోచన. కాబట్టి అలాంటి దోపిడీకి అడ్డుగా నిలబడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ప్రజల కోసం పోరాటం చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాల్ని ఎండగడుతుందని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాం. రేపు ఎట్టి పరిస్థితుల్లో ధర్నా కార్యక్రమం ఢిల్లీలో కూడా చేసి జాతీయ మీడియాలో, దేశంలో కూడా దీని మీద చర్చ జరిగే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. Thank you very much.
జై జగన్,
జై జగన్. Thank you.
తాలూకా ఆస్తుల మీద దాడులు చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం ఎంతగా భయపడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఎన్నో అలవి కాని హామీలు ఇచ్చేశారు, అవి నెరవేర్చడానికి చేత కాక దాని నుంచి తప్పించుకోవడానికి ప్రశ్నించే గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు నొక్కడానికి ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఆడపిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని బయటికి పంపాలంటే భయపడుతూ ఉన్న పరిస్థితి. ఆ రోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పక్క రాష్ట్రంలో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగితే అలాంటి సంఘటన మన రాష్ట్రంలో జరగకూడదనేసి దిశ యాప్, దిశ చట్టం లాంటివి తీసుకొచ్చారు. దిశ చట్టం కేంద్రంలో పెండింగ్లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలయ్యేట్టుగా చేశారు. అంత గొప్పగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు అంటూ దాన్ని నిర్వీర్యం చేయడం వలన ఇలాంటి దుర్మార్గులు విజృంభిస్తూ ఇలాంటి అత్యాచారాలు, హత్యలు ఆడపిల్లల మీద చేస్తూ ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళ హామీలు నెరవేర్చలేరు కాబట్టి కేవలం నలభై నలభై ఐదు రోజుల్లో వాళ్ళు ఒక ఫెయిల్ అయిన గవర్నమెంట్గా ఉన్నారు కాబట్టి దాని నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇలాంటి దాడులు చేయడమే కాకుండా ఈరోజు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఈ అసెంబ్లీ సెషన్స్లో ప్రవేశపెడుతూ ఉన్నారు. అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడు నెలల వరుసగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఎక్కడైనా చూసామా? అది వీళ్ళు పెడుతున్నారంటే వాళ్ళ హామీలు నెరవేర్చడం చేత కాక ఈ విధంగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్కి వెళ్ళారు. ఫుల్ టైం బడ్జెట్ పెట్టడం చేత కాక, పెట్టలేక ఈ విధంగా పెట్టే పరిస్థితి. అంత ఘోరంగా ఈ రాష్ట్ర పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సాగుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాగే ప్రశ్నించే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ కూడా అధికార పక్షం. అలాంటి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్ష హోదా ఇస్తే వీళ్ళు తాలూకా హామీలు అమలు చేయలేరు అనే విషయాన్ని ప్రశ్నిస్తారు అని చెప్పి మా పార్టీకి కానీ మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ప్ర ప్రతిపక్ష హోదా ఇవ్వని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు భయపడిపోతూ ఉన్నారు, ఎక్కడ వీళ్ళు ప్రశ్నిస్తారా అని చెప్పి. కానీ ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మనం చూస్తే గత నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది హత్య కావించబడ్డారు. ముప్పై ఐదు మంది తెలుగుదేశం పార్టీ నాయకుల తాలూకా హెరాస్మెంట్ భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మూడు వందల మంది మీద హత్యాయత్నం జరగడం మనం చూసాం. ఇన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ చాలా దారుణంగా దెబ్బతినింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందువల్ల ఇక్కడ రాష్ట్రపతి పాలన కావాలి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజల గొంతుక అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ప్రశ్నించే గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీళ్ళు గొంతు నొక్కడానికి ఎంత ప్రయత్నించినా కూడా ప్రజల సపోర్ట్తో, ప్రజల మద్దతుతో మేము ప్రజా పోరాటాలకి రానున్న రోజుల్లో మరింత ఉధృతం చేస్తాం, సిద్ధపడతామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఢిల్లీలో ఎల్లుండి మా పార్టీ ఆధ్వర్యంలో ఈ దారుణాలన్నిటి మీద ధర్నా చేసి అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా, వీడియో ఎగ్జిబిషన్ కూడా పెట్టి కేంద్ర స్థాయిలో పెద్దల దృష్టిలో కూడా పెట్టి ఇక్కడ శాంతి భద్రతలు నెలకొట్టేట్టుగా డిమాండ్ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి పరిస్థితులు మానండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్లో ఉండాల్సిందిగా కోరుతున్నాను. అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆవిడ ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయ్యుండి కూడా ఎంత దారుణంగా ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారో మనం నిన్న చూసాం. ఒక ఎమ్మెల్యే అంటూ చులకనగా మాట్లాడడం, అతను ఒక ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి అనే విషయం ఆవిడికి తెలియకుండా మాట్లాడుతున్నారా, తెలిసి చులకన చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. సరే, ఒక ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఒక రషీద్ అనే కార్యకర్తకు చనిపోతే పరామర్శకు వెళ్తే ఎందుకు ఈ ప్రభుత్వం అంత వణికిపోతూ ఉంది? ఆవిడ ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్లోనే ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు? అక్కడే అర్థం చేసుకోవచ్చు జగనన్నకి ప్రజ.